నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి షర్మిల నుంచి ఊహించినటువంటి షాక్ తగలడం ఖాయంగా కనిపిస్తోంది. షర్మిల వెళ్తే మాత్రమే ఎవరు వెళ్తారులే అని అనుకుంటున్నారు, కానీ ఊహించినటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులైనటువంటి ఎమ్మెల్యేల పేర్లు కూడా షర్మిలతో పాటు వెళ్లే వారిలో మాటల్లో వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి కోవర్ట్గా వెళ్ళాడో నిజంగా షర్మిలతో తిరుగుతున్నారో తెలియదు, కానీ తానే కాంగ్రెస్లో ఫస్ట్ చేరే వ్యక్తి అంటూ కూడా ఆయనే స్వయంగా ప్రకటించుకున్నటువంటి పరిస్థితి. కొంత ఆయన కోవర్ట్గా కూడా వ్యవహరించే అవకాశాలు ఉన్నాయనే చర్చ రాజకీయాల్లో జరుగుతుంది. నిజంగా నిజమా కాదనేది అది సెకండరీ ఆప్షన్గా చూసుకోవాల్సినటువంటి అవసరం, అది వేరే చర్చ. అయితే తాజాగా పలువురు పేర్లు కూడా ప్రచారంలోకి వస్తున్నాయి. విజయవాడ సెంట్రల్ సీట్ రాలేదని కాంగ్రెస్లో చేరిపోయేందుకు కూడా మల్లాది విష్ణు కూడా సిద్ధమయ్యారని కూడా ఆయన వర్గీయులు ప్రచారం చేస్తున్నారు. తాజాగా గండికోట శ్రీకాంత్ రెడ్డి పేరు కూడా ప్రచారంలోకి వచ్చింది. ఇక ఆయన జగన్ రెడ్డికి అత్యంత సన్నిహితులని కూడా చెప్పుకోవాలి. అయితే టికెట్ ఇచ్చే అవకాశం లేదని రాయచోట్ల ఓ ముస్లిం అధికారికి సీట్ ఇస్తామంటూ కూడా జగన్ రెడ్డి చెప్తున్నట్టుగా ఇప్పటికే ప్రచారం జరుగుతుంది వైసీపీలో. దీంతో శ్రీకాంత్ రెడ్డి గత కొంతకాలంగా సైలెంట్గా ఉన్నట్టుగా కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్తారంటూ కూడా మీడియాకు లీక్ ఇచ్చారనే చర్చ కూడా జరుగుతుంది. ఇక ఆయన టికెట్ ఖరారు చేయకపోవడానికి బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారనేది కూడా కొంత రాజకీయ వర్గాలు కొంత విశ్లేషణలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక ముందు ముందు చాలా మంది ఎమ్మెల్యేలు కూడా తమ కాంగ్రెస్లోకి టచ్లో ఉన్నామని మీడియాకు లీకులు ఇచ్చే అవకాశం కూడా ఉంది అనే చర్చ కొంత వైసీపీలో జరుగుతుంది. మరోవైపు జగన్ రెడ్డి కూడా కొంతమంది సీనియర్లకు టికెట్ కూడా కొంత కట్ చేయాలని కూడా కొంత దృష్టి సారించినటువంటి పరిస్థితి గత కొంతకాలంగా చూస్తున్నాం. ఎందుకంటే జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తుంటే చాలా మందికి వైసీపీలో టికెట్లు కట్ చేసే అవకాశాలు స్పష్టంగా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. వారి పైన వ్యతిరేకత ఉందని అందుకే తాను నిర్ణయం తీసుకుంటున్నానని చెప్పేందుకు ప్రయత్నిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. అయితే జగన్ రెడ్డి వీరిని కాంగ్రెస్లోకి వెళ్ళనిస్తారా లేకపోతే టికెట్లు ఖరారు చేస్తారనేది కూడా కొంత తెలియాల్సిన అవసరం ఉంది. అయితే పెద్ద ఎత్తున షర్మిలతో పాటు చాలా మంది కాంగ్రెస్లోకి ఇవాళ మాజీ మంత్రులందరూ కూడా వచ్చే అవకాశమే కనిపిస్తుంది. ఈ మధ్య కాలంలోనే బహిరంగంగానే ఒక మాజీ మంత్రి, గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తి, ఆయన స్వయంగా నాకు పెద్ద ఎత్తున ఇబ్బంది కలుగుతుంది వైసీపీలో, నన్ను పూర్తి స్థాయిలో వాడుకోవట్లేదు అంటూ కూడా ఆవేదన వ్యక్తం చేసినటువంటి ఆ కృష్ణా జిల్లా నేత కూడా కాంగ్రెస్లో టచ్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం కూడా ఉంది, వైఎస్ క్యాబినెట్లో పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఆయన కూడా కొంత వచ్చే అవకాశం ఉంది కొంత. సో ఖచ్చితంగా వైసీపీలో టికెట్లు కట్ అవుతున్నటువంటి వాళ్ళు, మరోవైపు అసంతృప్తులు పెద్ద ఎత్తున వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వైపు ఆప్షన్గా ఉంచుకొని ఖచ్చితంగా చూసే అవకాశం ఉంది. మరోవైపు కాంగ్రెస్ కల్చర్, మరోవైపు కాంగ్రెస్ కొంత సిద్ధాంతాలు నమ్మినటువంటి వ్యక్తులు, గతంలో కాంగ్రెస్లో పనిచేసినటువంటి వ్యక్తులు కూడా చాలా మంది వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ లిస్టులో తాజాగా జరుగుతున్నటువంటి ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఆయన కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధిష్టాన నేతలతో టచ్లోకి వెళ్ళినట్టు కూడా తెలుస్తుంది. ఆయనతో పాటు మరో 9 మంది మాజీ మంత్రులు, ఎప్పుడైతే గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి 9 మంది మాజీ మంత్రులు కూడా ఇవాళ కాంగ్రెస్లోకి చేరే అవకాశాలు పెద్ద ఎత్తున ఉన్నట్టుగా కూడా మనకు ప్రచారం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఆ నేతలందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరితే ఖచ్చితంగా షర్మిల కనుక బాధ్యతలు అప్పచెప్పినా షర్మిల ఖచ్చితంగా ఇప్పటికే స్టార్ క్యాంపెయినర్గా ఉండే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు పీసీసీ అధ్యక్షులుగా ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటికే గతంలో సైలెంట్ అయిపోయినటువంటి వారందరూ కూడా యాక్టివేట్ అవుతున్నారు. ఎన్నికల టైం కేవలం 2-3 నెలల సమయం మాత్రమే మిగిలి ఉన్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా తెర మీదకి వచ్చింది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో షర్మిల చేరినటువంటి ఒక రోజులోనే ఏపీ కాంగ్రెస్ ట్విట్టర్ హ్యాండిల్ ద్వారా ట్వీట్స్ చేయటం, మరోవైపు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయటం, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఒక భారీ స్కెచ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద వేసినట్టుగా తెలుస్తుంది. ఖచ్చితంగా ఆ నేతలందరూ కూడా చేరితే కాంగ్రెస్ పార్టీ ఊహించినటువంటి విధంగా తెర మీదకి ఆంధ్ర రాజకీయాల్లో కొంత different politics, power politics play చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా ఆ నేతలందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమవుతున్నట్టుగా ఇప్పటికే వాళ్ళ సన్నిహితులతో కూడా మాట్లాడుతున్నట్టు కూడా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. పెద్ద ఎత్తున ఆ నేతలందరూ వస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో బలోపేతం అవడం ఖాయంగా కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. సో ఖచ్చితంగా షర్మిలతో పాటు ఈ నేతలందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరితే ఎంత మేర బలంగా కాంగ్రెస్ పార్టీ తయారవుతుందో, ఎంత మేర ఎన్నికల్లో ప్రభావం చూపుతుందో మీ రాజకీయ అభిప్రాయాలను కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. For more videos please watch hashtag U.